కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో కాకినాడ స్మార్ట్ సిటీలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందని బీజేపీ పార్టీ నాయకులు మాలకొండయ్య పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాకినాడ స్మార్ట్ సిటీలో కార్మికుల కోసం ఈఎస్ఐ ఆసుపత్రిని కేంద్ర ప్రభుత్వం నిధులతో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించడం ఖాయమని తెలిపారు.
నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి ఫలాలు స్పష్టంగా కనబడుతున్నాయి. కాకినాడకి IT hub ఇవ్వడం జరిగింది. రవిశంకర్ ప్రసాద్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు మోడీ 1 టైంలో ఇచ్చినటువంటి దానికి స్థలం ఇవ్వని కారణంగా ఆ ప్రాజెక్టు మనం ఇక్కడ తెచ్చుకోలేకపోయాం. 2లో కూడా ఇవ్వలేదు స్థలం, 2లో కూడా స్థలం ఇవ్వలేదు. అంటే మనం IT hub మనం కోల్పోయాం, మన యువకులకు ఉద్యోగాలు కోల్పోయాం. ఇది అవునా కాదనేటువంటి విషయం నేను ప్రజలను అడుగుతున్నాను మీ ద్వారా. రెండోది, ఈయన జాబ్ కార్డు రిలీజ్ చేస్తాం, ఇచ్చేదాకా యువకులకి పెద్ద ఎత్తున మేము సాయం చేస్తామని చెప్పినటువంటి వ్యక్తి 4 ఉగాదీలు పూర్తయినాయి. 4 సంవత్సరాలు 4 ఉగాది పండుగలు పూర్తి చేసుకున్నాం. మళ్ళీ ఉగాది కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది, కొత్త గవర్నమెంట్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కానీ జాబ్ క్యాలెండర్ని పూర్తిగా పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే యువత ఉన్నారో యువతను పూర్తిగా రోడ్డు మీద వదిలినటువంటి వైసీపీ ప్రభుత్వానికి యువత ఓటు వేయాలా లేదనేది యువతే పరిశీలించుకోవాలి, యువతే ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకు కోరుతున్నానంటే యువత ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఇవాళ. అది సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, లేకపోతే ఇంటర్నెట్ ద్వారా కానివ్వండి, అభివృద్ధి ఫలాలు అందుకుంటున్నటువంటి యువత ఏ విధంగా డెవలప్ అవుతున్నారు, అభివృద్ధి లేని దగ్గర, జాబులు లేని దగ్గర ఏ విధమైన కూలి పనులు చేసుకొని వారు బాధపడుతున్నారనే విషయం వారే ఆలోచన చేసుకొని అభివృద్ధి చేస్తున్న నరేంద్ర మోడీ గారి కూటమికి ఓటేయాలా, లేక జాబ్ క్యాలెండర్ పేరు చెప్పి రోడ్డు మీద వదిలేసిన 5 సంవత్సరాల్లో ఒక్క జాబ్ ఇవ్వనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి ఓటేయాలా అనేటువంటి విషయం మరి వారే ఆలోచన చేయాలని చెప్పి నేను చెప్తున్నాను.